దేశవ్యాప్తంగా వాహనదారులకు మరో శుభవార్త అయితే రాబోతోంది. జనవరి నెలలో ఈ పెట్రోల్ డీజిల్ ధరలైతే భారీగా తగ్గనున్నాయి. కేంద్ర ప్రభుత్వం మోడీ గారైతే ఈ నిర్ణయాన్ని ప్రకటించబోతూ ఉన్నారు. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవడైనా లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు వెళదాం. దేశవ్యాప్తంగా పెట్రోల్ డీజిల్ ధరలపై భారీ ఎత్తున చర్చలే జరుగుతున్నాయి. ఈ పెట్రోల్ డీజిల్ ధరలు అనేవి రాబోయే ఎలక్షన్స్లో మనకి ప్రభావం ఎక్కువగా చూపుతుందని మోడీ ప్రభుత్వం భావిస్తుంది. దీంతో డీజిల్ ధరలను మరియు పెట్రోల్ ధరలను భారీగా తగ్గించాలని కేంద్రం యోచిస్తున్నట్లు తెలుస్తూ ఉందన్నమాట. దీని మీద మనకి వారం 10 రోజుల్లో ఒక క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్తో జీవో అనేది విడుదల అయ్యే అవకాశం కూడా ఎక్కువ ఉంది. సో ఇక పెట్రోల్ డీజిల్ ధరలపై దాదాపుగా మనకి దీని మీద సంబంధించి చర్చలు అనేవి పెట్రోలియం సంస్థలతో కేంద్ర ప్రభుత్వం చర్చలు జరుపుతుంది. దీనికి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ అనేది ప్రభుత్వ వర్గాలు అయితే వెల్లడించాయి. ఇక పెట్రోల్ డీజిల్ ధరలను భారీగా తగ్గించాలని కేంద్రం చూస్తూ ఉంది. పెట్రోల్ డీజిల్ ధరలు అనేవి లీటర్పై కనీసంగా పెట్రోల్ మీద 8 రూపాయలు, డీజిల్ మీద 10 రూపాయల వరకు తగ్గించే అవకాశం ఉందని అంచనా వేస్తూ ఉన్నారు. ఈ నెలాఖరులోపే దీన్ని అమలు చేయాలని కూడా చూస్తున్నట్లు తెలుస్తుంది. కానీ అది అమలయ్యే అవకాశాలు కూడా తక్కువగానే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు డిసెంబర్ 31వ తేదీన మనకి లాస్ట్ అయితే అయిపోతుంది కాబట్టి దాంతో జనవరి నెలలోనే దీనికి సంబంధించి ఈ తగ్గే అవకాశం అనేది ఉంటుందని భావిస్తూ ఉన్నారు. ఇక సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా కేంద్ర ప్రభుత్వం ఈ చర్యలు తీసుకుంటున్నట్లు సమాచారం ఎక్కువగా వస్తుంది. రాబోయే 2-3 నెలల్లోనే మనకి ఎలక్షన్స్ అనేవి కూడా రాబోతున్నాయి. దీంతో పెట్రోల్, డీజిల్, గ్యాస్ సిలిండర్కి సంబంధించి ధరలు అనేవి ఎక్కువగా ప్రభావం చూపే అవకాశం ఉందని కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. త్వరలోనే వీటికి సంబంధించిన ధరలు అనేవి తగ్గించబోతున్నట్లు, అదేవిధంగా లీటర్కి 8 రూపాయల నుంచి 10 రూపాయల వరకు తగ్గే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తుంది. సో ఇప్పుడు పెట్రోల్ డీజిల్ ధరలపై తగ్గితే మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో పెట్రోల్ డీజిల్ ధరలు అనేవి ఇప్పుడు ప్రస్తుతం ఏపీలో 110, పెట్రోల్ డీజిల్ 90.